మూడు నాలుగు రోజులుగా కురుస్తున్న తుఫాను ఎదుర్కొనేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారని, ఎవరూ కూడా భయపడాల్సిన పని లేదని కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలిపారు. కొడవలూరు జిల్లా పరిషత్ పాఠశాల మరియు నార్త్ రాజుపాలెం జిల్లా పరిషత్ పాఠశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను జోరు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఎమ్మెల్యే సందర్శించారు. బాధితుల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. పునరావాస కేంద్రాల్లో ఆశ్రయం పొందుతున్న కుటుంబాలకు ఆమె భోజనం, పండ్లు, టూత్ పేస్ట్, సబ్బులతో కూడిన కిట్లు మరియు దుప్పట్లు పంపిణీ చేశారు. కొడవలూరు మండలంలో కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జోరు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా జోరు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా సుడిగాలి పర్యటన చేశారు. నాలుగు రోజులుగా కురుస్తున్న మోంతా తుఫాన్ వర్షాల కారణంగా కొడవలూరు, నార్త్ రాజుపాలెం గ్రామాల్లోని జిల్లా పరిషత్ పాఠశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాల్లో ఉన్నటువంటి ప్రజలను కలుసుకుని వారి యోగక్షేమాలు తెలుసుకుని పునరావాస కేంద్రాల్లో ఉన్న వారికి అన్ని సౌకర్యాలు కల్పించాలని అధికారులను, నాయకులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎంత పెద్ద విపత్తు వచ్చినా ఎదుర్కొనేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, పునరావాస కేంద్రాల నుండి తమ నివాసాలకు వెళ్లే సమయంలో ఒక్కో కుటుంబానికి మూడు వేల నగదు, ఇరవై ఐదు కేజీల బియ్యం ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఇంత విపత్తు సమయంలో ప్రజలకు తోడుగా ఉండి నిలబడుతున్న నాయకులను, అధికారులను ఆమె అభినందించారు. కార్యక్రమంలో తహసీల్దార్ స్ఫూర్తి, ఎంపీడీఓ సుబ్బారావు, టీడీపీ కోవూరు మండల అధ్యక్షులు నాపా వెంకటేశ్వర నాయుడు, కరకటి మల్లికార్జున, కోవూరు వెంకి, మండలంలోని నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
మీరు ఎటువంటి విపత్ ఇప్పుడు ఇంకొంచెం సేపట్లో తీరం దాటబోతుంది. ఎటువంటి విపత్తు వచ్చినా కూడా ఆదుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఎవరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. మనం ఇంతకు ముందులా కాకుండా ఈసారి మన యువ నాయకులు నారా లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ కలిసి జనరేటర్స్ కానీ ముందుగా ఏర్పాటు చేసుకోవడం అన్ని దగ్గర చేయడం జరిగింది. ఇంచుమించు మొత్తం నూట వెయ్యిన్ని చిల్లర జనరేటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. సెల్ టవర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అందరికీ ముందుగానే సూచనలు కూడా ఇచ్చాం, హెల్ప్ లైన్ నంబర్లు ఇచ్చాం. కలెక్టర్ గారు అన్ని వేళ పర్యవేక్షిస్తున్నారు. ఇప్పుడు కూడా రాత్రి కూడా ఇరవై నాలుగు గంటలు ఇది దాటే వరకు కూడా మన సీఎం గారైతేనేమి నాయకులు అందరూ కూడా దీన్ని పర్యవేక్షిస్తూ ప్రజల్ని కాపాడడం కోసం ముందుకెళ్తున్నారు. కాబట్టి అందరూ మీరంతా ప్రజలంతా ధైర్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. మనం ఏర్పాటు చేసిన ఈ తుఫాన్ షెల్టర్స్ ఇక్కడ రాజుపాలెంలోకి స్కూల్లోకి నలభై కుటుంబాలని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇంకొక రూమ్లో ఇంకొక ఇరవై కుటుంబాలు తాటాకుల దగ్గర నుంచి కూడా రావడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఈ పునరావాస కేంద్రం ఏర్పాటు చేసి ఇక్కడ వాళ్ళకి అన్ని వసతులు కల్పించి మరి రేపు వెళ్ళేటప్పుడు తగ్గిన తర్వాత మన గవర్నమెంట్ పాలసీ ప్రకారం ఒక్కొక్కరికి మూడు వేలు చొప్పున ఇరవై ఐదు కేజీలు బియ్యం కూడా ఇవ్వమని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు వీళ్ళందరికీ కూడా ఇచ్చి పంపడం జరుగుతుంది. మనం గత మూడు రోజుల నుంచి అధికారులు, నాయకులు అందరూ కలిసి ఈ తుఫాన్, మొంథా తుఫాన్ని ఎదుర్కొనే దానికి, ఎటువంటి విపత్తులు వచ్చినా ఎదుర్కొనే దానికి అన్ని అవకాశాలని మనం సరిచేసి పెట్టుకొని ఉన్నాం. కాబట్టి ఈరోజు వీళ్ళనందరినీ ఇక్కడ తీసుకురాగలిగాం. రాత్రికి ఈ తుఫాన్ దాటబోతుంది. ఎగువ ప్రాంతం నుంచి దిగువ ప్రాంతం వరకు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో లోతట్టు ప్రాంత ప్రజలు ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా ప్రతి దగ్గర అధికారుల సమన్వయంతో, అలాగే నాయకులు కానీ మండల స్థాయి నాయకుల దగ్గర నుంచి గ్రామ